ఇలా అవుతుందని కలలో కూడా అనుకోలేదు అని జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకటేసారి ఆగిపోతాయని నేను కలలో కూడా అనుకోలేదు, ఎవరి దిష్టి తాకిందో అని జానకి ఏడుస్తుంటే, ఏంటి పెద్దమ్మ రామలక్ష్మికి ఏమైంది? ఏమో అమ్మా, ఇప్పుడు నచ్చిన వాడితో పెళ్లి చేసుకుంటా అని ఇన్ని రోజులు అంది, ఇప్పుడు ఈ పెళ్ళే వద్దు అని అంటుంది అని ఈ విధంగా జానకి చెప్పగానే ఆద్య మాత్రం చాలా షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఏమైంది రామా అని ఈ విధంగా రామలక్ష్మి అడగగానే, ఎందుకు చేసుకోనంటున్నావు? దీనికోసమని ఎన్ని కష్టాలు పడ్డాం తెలుసా, ఇప్పుడు పెళ్లి చేసుకోని అంటున్నావేంటి అని ఈ విధంగా ఆద్య అడగానే రామలక్ష్మి మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది రామలక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అని ఈ విధంగా ఆద్య అడగానే ఇక రామలక్ష్మి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది, నువ్వు అనుకున్నట్టుగా ఆ శౌర్య సార్ అంత చెడ్డవాడేమి కాదు రామలక్ష్మి, మంచోడు, ఏదో పొరపాటు అయిపోయింది అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంటే, లేదా ఆద్య, నేను కళ్ళతో చూశాను, నేను నా కళ్ళను నమ్ముతున్నాను అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఆద్య వాళ్ళ నాన్న కోసం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కూడా జరిగింది అంత ఆలోచించుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు రఘురామ్ టెంపుల్కి వెళ్దామని అందరినీ పిలుస్తూ ఉంటాడు. జానకి ఈ విధంగా చెప్పి కిందికి వస్తూ ఉంటుంది. రామ ఆద్య ఇక జరిగిందంతా పక్కకు పెట్టి రెడీ కాండమ్మా అని ఈ విధంగా చెప్పి కిందికి జానకి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య రామలక్ష్మి రెడీ అయ్యి గుడికి వెళ్తూ ఉంటారు. ఇక గుడి లోపలికి వెళ్తుంటే చారు చూసి, మీరు వెళ్తుంది గుడి లోపలికి కాదు శ్రీను, హరుడికి హొల్లులోకి అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఇక బాంబు పట్టుకొని చారు నిల్చొని చూస్తూ ఉంటుంది. అందరు కలిసి గుడి లోపలికి వెళ్తూ ఉంటారు. అందరు కలిసి శివయ్యకు అభిషేకం చేస్తూ ఉంటారు. పంతులు గారు ఈ విధంగా చెప్తూ ఉంటారు, అమ్మాయి అబ్బాయి కలిసి ఇద్దరు దండలు మార్చుకోవాలి, ఈ గుడిలో ఉన్న ఆచారం అని ఈ విధంగా పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక వెంటనే ఇద్దరు దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక అంత స్టార్ట్ అవుతూ ఉంటుంది. అందరూ వచ్చి అందరూ సంతోషంగా ఉంటారు. ఇక వెంటనే పంతులు గారు తాళి కట్టు బాబు అని ఈ విధంగా చెప్పగానే శౌర్య తాళి కట్టే టైంలో ఆపండి అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. దాంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటుందా లేదా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, share, comment, subscribe చేయండి.